the script does not demand that you don't have to be extremely stylish action chestu i am maska space story but the story demands extremely intellectual only mind in a character really not like a physically going and hitting somebody in action a character extremely analytical tactical thinking intellectual అండ్ యూజింగ్ ఆల్ హర్ యునో ఐపిఎస్ నాలెడ్జ్ షీ హ్యాస్ టు డూ దిస్ సో అలాంటప్పుడు మనం కొంచెం సటిల్గా లెట్స్ డూ ఇట్ యాజ్ న్యాచురలీ యాజ్ పాసిబుల్ అని ఒకటి అనుకున్నా అండ్ నాకు చిన్నప్పటి నుంచి చాలామంది చెప్పారు యూ వాక్ లైక్ అ గైయా అంటారు చాలామంది యూ టాక్ యూ మై వాయిస్ ఈస్ వెరీ థిక్ అండ్ యూ టాక్ లైక్ అ గై వాక్ లైక్ అ గై అని నాకు ఎక్కువ మంది కొంచెం అమ్మాయిలాగా నడవచ్చు కదా అని చెప్పేవాళ్ళే ఎక్కువ యాక్చువల్లీ సో ఫర్ మీ డూయింగ్ దిస్ క్యారెక్టర్ వాజ్ క్వైట్ ఈజీ నేను నాలాగే ఆలోచించాను అండ్ చాలా పవర్ఫుల్ అనిపించింది ఈ రోల్ చేయడానికి ఆ యూనిఫామ్ వేసుకున్నప్పుడు మనకు ఒక థ్రిల్ వస్తుంది ఇట్ ఇట్స్ జస్ట్ గివ్స్ యూ దట్ కిక్ అండి నిజంగా ఇట్ ఇస్ సచ్ ఎంత దట్ డిగ్నిటీ దట్ ఇట్ బ్రింగ్స్ దట్ రెస్పెక్ట్ ఇట్ బ్రింగ్స్ ద పవర్ ఇట్ బ్రింగ్స్ ఈజ్ క్రేజీ నెక్స్ట్ లెవెల్ క్రేజీ సో ఐ టోట్లీ టోట్లీ వాంటెడ్ టు అంటే మిల్క్ ద సిచ్యుయేషన్ అంటారు కదా నీకు ఇది వచ్చిందా నీ డ్రీమ్ రోల్ ఇది అస్సలు ఐ హ్యా ఐ వాంటెడ్ టు జస్ట్ గో ఆల్ అవుట్ అండ్ డూ వట్ ఎవర్ ఐ కుడ్